తెలుగులో సామెత ఉంది, ఎదుటి వారికి చెప్పేందుకే నీతులని. అదే తమ వద్దకు వచ్చేసరికి అవి అమలు చేయరు. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, బీజేపీలో 75 ఏళ్లు వయసు వచ్చిన వారు ఖచ్చితంగా రిటైర్మెంట్ తీసుకోవాల్సిందేనని నిబంధన తీసుకువచ్చారు నరేంద్ర మోదీ, అమిత్ షాలు. మరి మోదీ కూడా త్వరలో 75 ఏళ్లకు రానున్నారు. ఆయన మాత్రం రిటైర్మెంట్ తీసుకోవడం లేదు. ఎందుకనేది తెలుసుకుందాం.
భారతీయ జనతా పార్టీలో 75 ఏళ్లు దాటిన వారు ఖచ్చితంగా రిటైర్మెంట్ తీసుకోవాల్సిందేనన్న నిబంధన తీసుకొచ్చారు మోదీ, అమిత్ షా ద్వయం. ఆ నిబంధన తీసుకొచ్చి సీనియర్లైన ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి, సుమిత్ర మహాజన్ను బలవంతంగా రిటైర్మెంట్ ఇప్పించారు. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాత్రం 75 ఏళ్లు దాటినా ఆయన మాత్రం రిటైర్మెంట్ తీసుకునే ఆలోచనలో లేరు. ప్రస్తుతం నరేంద్ర మోదీని చూస్తే ఆయన యావత్ దేశంలో సుడిగాలి పర్యటన చేస్తున్నారు. మీడియాలో చూస్తే ఎక్కడో ఒకచోట శంకుస్థాపనలు చేస్తూ బిజీ బిజీగా కనిపిస్తున్నారు. గతంలో ఎప్పుడూ మొహం చూడని శ్రీనగర్లో పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఇవన్నీ చూస్తే ప్రతి ఒక్కరూ లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్నందున ఆయన ప్రచారం చేస్తుంటారని భావిస్తారు. అది కూడా ఒక విధంగా సరైంది. దాంట్లో ఎవరికెలాంటి అనుమానాలక్కర్లేదు కూడా. ఇక్కడ మరింత లోతుగా పరిశీలిస్తే మోదీ 2024 లోక్సభ ఎన్నికలు కాదు, ఆపై వచ్చే 2029 ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని తన పదవిని మరింత పటిష్టం చేసుకోవడానికి ప్రస్తుతం చాలా కష్టపడుతున్నారు. 2024 లోక్సభ ఎన్నికల్లో ఆయన ఎలాగైనా గెలుస్తాడని దేశంలోని ప్రతి ఒక్కరూ అంగీకరిస్తారు. బీజేపీ వ్యూహాల ముందు కాంగ్రెస్ చిత్తుచిత్తు అయ్యింది. ఒక వ్యూహం ప్రకారం అయోధ్యలో రామాలయం ప్రాణ ప్రతిష్ఠ చేసి హిందువుల ఓట్లను తన ఖాతాలో వేసుకున్నారు. ఇక మిగిలింది ముస్లిం ఓటర్లు. తాజాగా శ్రీనగర్లో మైనార్టీ ఓటర్లకు గాలం వేసేందుకు అక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టొచ్చారు. కాగా బీజేపీకి చెందిన ఇద్దరు సీనియర్లు బహిరంగంగానే చేసిన ప్రకటనలు ఈ వాదనకు బలం చేకూరుస్తున్నాయి. దీనికి ఉదాహరణ చెప్పాలంటే కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ను తీసుకుంటే ఆయన ఇటీవల దర్భంగా ఓటర్లతో మాట్లాడుతూ నరేంద్ర మోదీని కేవలం మూడోసారి కాదు నాలుగోసారి ఎన్నుకుని దేశం నుంచి పేదరికం తరిమేద్దామని అన్నారు. ఇవన్నీ ఒకెత్తైతే హోంమంత్రి అమిత్ షా మీడియాతో మాట్లాడుతూ ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలంటే 2034 తర్వాత ప్లాన్ చేసుకోవాలని ఎద్దేవా చేశారు.
ఈ రెండు ప్రకటనలు చాలు ప్రధానమంత్రి మోదీ కేవలం 2024 కాదు, 2029 లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తారని రాజ్నాథ్ సింగ్, అమిత్ షాలు పరోక్షంగా చెప్పకనే చెప్పారు. ప్రస్తుతం బీజేపీ 75 ఏళ్ల రిటైర్మెంట్ వయస్సు నిబంధన గాలికి వదిలేసినట్లుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే హేమా మాలినిని తీసుకుంటే ఆమెను మధుర నుంచి మూడోసారి పోటీ చేయనున్నారు. ప్రస్తుతం ఆమె వయస్సు 75 ఏళ్లు. ఇదే విషయాన్ని బీజేపీ నాయకుల ముందు ప్రస్తావిస్తే దానికి వారు ఎదురు ప్రశ్న వేస్తారు. రాజకీయాల్లో రిటైర్మెంట్ ఉండదు కదా అని అమాయకంగా అడుగుతారు. హేమామాలిని 75 ఏళ్ల వయస్సులో పోటీ చేస్తుంటే మోదీ 79 ఏళ్లకు, అంటే 2029 నాటికి పోటీ చేస్తే తప్పేంటని ఎదురు ప్రశ్నిస్తున్నారు. అయినా అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్తో పోల్చుకుంటే ఈరోజు మోదీ వయస్సు చాలా తక్కువే అంటున్నారు. 80 ఏళ్లలో ఉన్న జో బైడెన్ మరోసారి అమెరికా అధ్యక్ష పదవికి పోటీ చేయడంలో లేని తప్పు మోదీ పోటీ చేస్తే తప్పేంటని బీజేపీ నాయకులు ఎదురు ప్రశ్నిస్తున్నారు. రాజకీయాల్లో ఏజ్ లిమిట్ ఎందుకని వారు ప్రశ్నిస్తున్నారు. కమ్యూనిస్టు చైనాలో చూడండి, జిన్పింగ్ చైనా ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు కదా అని వాదిస్తున్నారు. చైనా ప్రెసిడెంట్తో పాటు బైడెన్, ట్రంప్, ఎర్డోగాన్, పుతిన్ వీరంతా వయస్సు మీద పడిన వారే కదా అంటున్నారు. బీజేపీ నాయకుల పోకడ చూస్తే మోదీ 2024లో కాదు, 2029లో కూడా ప్రధానమంత్రి పీఠంపై కూర్చోబోతున్నారని స్పష్టమవుతోంది. ప్రస్తుతం అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ను పక్కన పెట్టినా మోదీ ప్రచార సరళిని గమనించండి. ఆయన తమిళనాడు, కేరళలో విరామం లేకుండా పర్యటిస్తున్నారు. బీజేపీని దక్షిణాది రాష్ట్రాల్లో బలోపేతం చేయాలని పట్టుదలతో ఉన్నారు. డీఎంకే నాయకుల విషయానికొస్తే వారు కూడా తరచూ రాష్ట్రంలో బీజేపీ ఒక్క సీటు కూడా గెలవదని బల్లగుద్ది చెబుతున్నారు. అయితే వారి ఓట్ పర్సెంటేజ్ మాత్రం క్రమంగా పెరుగుతోందని అంగీకరిస్తున్నారు. డీఎంకే అంచనా ప్రకారం 15 నుంచి 17% వరకు చేరుకోవచ్చునని చెబుతున్నారు. అయినా ఒక్క సీటు కూడా రాదని చెబుతున్నారు. 2024లో ఒక్క సీటు రాకపోయినా 2029 నాటికి బీజేపీ తమిళనాడులో గెలిచే అవకాశాన్ని మాత్రం కొట్టిపారేయలేము. ఇక ఇండియా రాజకీయాలను పరిశీలిస్తే కుటుంబ పార్టీలేదే హవా. ఉదాహరణకు గాంధీ, నెహ్రూ, డీఎంకేలను తీసుకుంటే మూడో తరం వచ్చేసరికి అధికారం కోల్పోతున్నారు. 2029 నాటికి డీఎంకే బలహీనపడుతోందని బీజేపీ భావిస్తోంది.
ఇక పంజాబ్లో శిరోమణి అకాలీదళ్ను తీసుకుంటే ఇది కూడా మతపరమైన పార్టీ. ప్రస్తుతం అక్కడ రెండో తరం నడుస్తోంది. 2029 నాటికి తమిళనాడు మూడో తరంలోకి వెళ్లిపోతుంది కాబట్టి మోదీ తరచూ తమిళనాడులో పర్యటిస్తూ తన బేస్ ఏర్పాటు చేసుకుంటున్నారు. 2029 నాటికి తమిళనాడులో అతిపెద్ద రెండో పార్టీగా ఎదగాలని చూస్తోంది. ఇక కేరళ విషయానికొస్తే ఇక్కడ క్రిస్టియన్లు, ముస్లింలు కాంగ్రెస్ నేతృత్వంలోని యూడీఎఫ్కు ఓటు వేస్తుంటారు. అందుకే మోదీ అక్కడ పర్యటిస్తూ కొంతమంది క్రిస్టియన్లకు గాలం వేస్తున్నారు. అలాగే కాంగ్రెస్ నాయకులను బీజేపీలో చేర్చుకుంటున్నారు. దీనికి ఉదాహరణ చెప్పుకోవాలంటే ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు ఏకే ఆంటోనీ కుమారుడు కె కరుణాకరన్ కుమార్తెను బీజేపీలోకి చేర్చుకున్న విషయం తెలిసిందే. ఇలా ప్రతి రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలను బీజేపీ బలహీనం చేస్తూ అక్కడ పాగా వేస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికొస్తే ఇప్పటికే టీడీపీ బలహీన పడిపోయింది. 2029 నాటికి మూడో తరంకొచ్చేసరికి మరింత బలహీన పడిపోయే అవకాశం ఉంటుంది. ఇక హర్యానాలో దుష్యంత్ చౌతాకు చెందిన బీజేపీ దాదాపు ముగిసిన అధ్యాయమే. మహారాష్ట్రలోనూ శివసేన పని కూడా దాదాపు ముగిసినట్లే. ఎన్సీపీని కూడా బీజేపీ చీల్చింది. రాష్ట్రంలో బీజేపీ లేకుండా ప్రాంతీయ పార్టీలకు భవిష్యత్తు లేకుండా పోయింది. ఈ పరిణామాలను సునిశితంగా గమనిస్తే నరేంద్ర మోదీ 2024 కాదు కదా, 2029 నాటికి కూడా ఇప్పటి నుంచే రంగం సిద్ధం చేసుకుంటున్నారని తెలుస్తోందని సీనియర్ రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో దీనిపై మరింత స్పష్టత వచ్చే అవకాశముంది.